నిరాశాజనకంగా నిర్మలమ్మ బడ్జెట్. ఇది ఎన్నికల బడ్జెట్గా ఉంది. సిపిఐ జిల్లా కార్యదర్శి మురళి విమర్శ. పార్లమెంట్లో నేడు ప్రవేశపెట్టిన రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్లో తీవ్రంగా వార్షిక బడ్జెట్లో రాష్ట్రానికి తీరని అన్యాయం చేస్తూ నిరాశాజనకంగా నిర్మలమ్మ బడ్జెట్ ఉందని సిపిఐ జిల్లా కార్యదర్శి మురళి తీవ్రంగా విమర్శించారు. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నిర్మలమ్మ కేంద్ర ఆర్థిక మంత్రిగా ఎనిమిదవసారి బడ్జెట్ ప్రవేశపెట్టారని, ఈ బడ్జెట్ వేతన జీవులకు అనుకూలంగా లేదని, ఎన్నికలు ఉన్న రాష్ట్రాలకు వరాల బడ్జెట్గా మారిందని ఎద్దేవా చేశారు. బీహార్, ఢిల్లీ రాష్ట్రాల్లో జరగనున్న ఎన్నికల దృష్ట్యా బడ్జెట్ ప్రకటించినట్లుగా అనిపిస్తున్నదని, రెండు తెలుగు రాష్ట్రాలకు తీరని అన్యాయం చేసిందని బడ్జెట్ను బట్టి అర్థమవుతుందనని అన్నారు. వ్యవసాయ రంగానికి ఒకటి పాయింట్ ముప్పై మూడు లక్షల కోట్లు, విద్యా వైద్యానికి ఒకటి పాయింట్ యాభై కోట్లు కేటాయించారని ఆయన తెలిపారు. ఏమంత సమంజసంగా ఈ బడ్జెట్ లేదని ఆయన అన్నారు. ప్రధానమంత్రి మాట్లాడితే వికసిత భారత్ పేరుతో జనాన్ని మోసం చేస్తున్నారని, వికసిత భారత్ చేయాలన్న లక్ష్యాన్ని చేరుకోవాలంటే అన్ని రాష్ట్రాలకు సమాన ప్రాతిపదికన బడ్జెట్ కేటాయించాలని, ఆయా రాష్ట్రాలకు అనుగుణంగా పరిశ్రమలు, సాగునీటి ప్రాజెక్టులకు పెద్ద సంఖ్యలో బడ్జెట్ కేటాయించాలని ఆయన డిమాండ్ చేశారు. మధ్యతరగతి వారికి నాలుగు లక్షల లోపు ఆదాయం కలిగిన వారికి పన్ను మినహాయింపు కేటాయించడం మంచిదే అయినా, దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న అత్యంత పేద వర్గాలకు ఈ బడ్జెట్లో కేటాయింపులు ఏ మేరకు కల్పించాలో అర్థం కావడం లేదన్నారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా, తరగతి హోదా ఇస్తామని అంశం ప్రకటించడం, విశాఖ ఉక్కు పరిశ్రమకు అవసరమైన గనులను కేటాయించకపోవడం, రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న నీటి ప్రాజెక్టుల నిధులు కేటాయించకపోవడం చూస్తుంటే ఇది కేవలం పేదల బడ్జెట్ కాదు, కార్పొరేటర్లకు అనుకూలమైన బడ్జెట్గా స్పష్టమవుతోందని ఆయన మండిపడ్డారు.
ఈరోజు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్ కేంద్ర ప్రభుత్వం కేటాయించడం తీవ్రమైనటువంటి పేద ప్రజలకు అన్యాయం జరిగింది. ఈ బడ్జెట్ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ శక్తులకు, పెద్ద పెద్ద బడా బడా వ్యాపారస్తులకు ఉపయోగపడింది తప్ప రాష్ట్రాల్లో, దేశంలో ఉన్నటువంటి పేద ప్రజలకు, మధ్యతరగతి ఉద్యోగస్తులకు, మధ్యతరగతిలో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికీ ఉపయోగపడలేదు. ఈరోజు వ్యవసాయానికి ఒక లక్ష ముప్పై మూడు వేల కోట్ల రూపాయలని, వైద్య రంగానికి ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలని చెప్పేసి అని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి రెండింటికి ప్రకటించిన తర్వాత విద్యారంగానికి ఏం ప్రకటించారు? ఈ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్టుకి ఏం పెండింగ్ ఏం ఏం ప్రకటించారు? ఎన్నికలకు ముందు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి కానీ, లేదా ప్రజెంట్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ, వీళ్ళంతా కూడా ప్రత్యేక హోదాకు మేము కట్టుబడి ఉన్నామని చెప్పి చెప్పారు కదా. ప్రత్యేక హోదా ఊసే లేకుండా ఈవేళ బడ్జెట్లో కేటాయించారు. ఇది రాష్ట్రానికి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. రైల్వే జోన్లకు సంబంధించినటువంటి ఎక్కడా కూడా రెండు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలకు ఉపయోగపడలేదు. బడ్జెట్ కేవలం ఎన్నికలు జరిగేటువంటి రాష్ట్రాలకు ఉపయోగపడేటువంటి పద్ధతిలో ఈవేళ ఆ బడ్జెట్ ఉంది. ఎన్నికలు ఎక్కడెక్కడైతే జరుగుతున్నాయో ఆ రాష్ట్రాల్లో భారీ ఎత్తున బడ్జెట్ని అక్కడ కేటాయించడం జరిగింది. ఇక్కడ ఈ రాష్ట్రాలకు సంబంధించి తెలుగు రాష్ట్రాలకు తీవ్రంగా అన్యాయం జరిగింది. పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టుల సమస్య కూడా పూర్తి చేయలేదు. ఈవేళ విశాఖ ఉక్కు సంబంధించినటువంటి గనుల్ని గనులకు మేము ఇంత కేటాయిస్తామని చెప్పేసి ఇప్పుడు వరకు చెప్పలేదు. లోకేష్ గారు ఈ మధ్యకాలంలో చెప్పారు, విశాఖ ఉక్కును ఆపుదల చేస్తాం, ఖచ్చితంగా ఆపుతుందని చెప్పేసి. మరి విశాఖ ఉక్కు ఆపుదల చేసినప్పుడు విశాఖ నష్ట నష్టంలో ఉందని చెప్పేసి ప్రభుత్వాలు చెప్పేటప్పుడు ఆ నష్టాన్ని పూడ్చాల్సినటువంటి బాధ్యత ఈవేళ కేంద్ర ప్రభుత్వం ఉంది కాదా? కేంద్ర ప్రభుత్వం దానిపైన బడ్జెట్ కేటాయించాల్సిన అవసరం లేదా? ఈవేళ కడప ఉక్కు ఫ్యాక్టరీ సమస్య ఏమైంది? కడప ఉక్కు ఫ్యాక్టరీ సమస్య పైన మాట్లాడడం లేదు. ఈవేళ దానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి పేదలకు ఉపయోగపడేటువంటి బడ్జెట్ కాకుండా ఇది కేంద్రంలో ఉన్నటువంటి బడా బడా వ్యాపారస్తులకు, ఆదాని అంబానీకి ఉపయోగపడేటువంటి, పెట్టుబడిదారులకు ఉపయోగపడేటువంటి బడ్జెట్గా ఉపయోగిస్తూ ఉన్నారు. ఈవేళ మధ్యతరగతిగా ఉన్నటువంటి నాలుగు లక్షల రూపాయల లోపల ఉన్నటువంటి వాళ్ళకు పన్ను రాయితీ అని చెప్తున్నారు. మేము స్వాగతిస్తూ ఉన్నాం. మరి అంతకంటే ఇంకా కింద స్థాయిలో ఉండేటువంటి ఏం కేటాయించారు? అంతకంటే కింద స్థాయిలో ఉన్నటువంటి పేద ప్రజలకు ఏ పద్ధతిలో మీరు బడ్జెట్ని కేటాయించినారని చెప్పేసి అని మేము అడుగుతా ఉన్నాం. వైద్య రంగానికి సంబంధించి లక్షా యాభై వేల కోట్లు చాలదు. వ్యవసాయానికి సంబంధించినటువంటి ఒక లక్ష ముప్పై మూడు వేల కోట్లు చాలదు. ఈవేళ రైతాంగానికి సంబంధించిన సబ్సిడీ ఎరువులు కావచ్చు, సబ్సిడీ ఎరువులతో పాటు అనేకమైనటువంటి పంటలు పండించుకోవడానికి కావాల్సినటువంటి పంటలు పండించుకోవడానికి కావాల్సినటువంటి సందర్భంలో కావాల్సినటువంటి బడ్జెట్ని కేటాయించడం లేదు. కాబట్టి దీన్ని తీవ్రంగా సిపిఐ ఖండిస్తూ ఉన్నాం, ఈ బడ్జెట్కు వ్యతిరేకిస్తా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.